నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా. మౌన విచక్షణ ధ్యాన విలక్షణ రాగమే యోగమని, ప్రాణము నీవని గానమే నీదని, ప్రాణమే గానమని. మౌన విచక్షణ ధ్యాన విలక్షణ రాగమే యోగమని, నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే. ధిక్కరీంద్రజిత హిమగిరీంద్రసిత కందరా నీలకంధరా, రుద్రులెరుగని రుద్రవీణ నిర్నిద్రగానమిది అవతరించరా విని తరించరా శంకరా నాద శరీరా పరా వేద విహ.
స్వామి అని అయ్యవారు ఉండేవారు. ఆయనకి స్వప్నంలో స్వామివారు ఇదే కొండపైన కొలువున్నట్టుగా కల వచ్చింది. సో ఆ టైంలో ఆయన ఈ కొండపైన వచ్చి చూస్తారు, ఇటు ఇక్కడ ఎలాంటి ఆలయం కానీ ఎటువంటి విగ్రహం కానీ ఏమీ లేదు. సో ఆ టైంలో ఇంకా ఆయన ఏం చేశారంటే ఇట్లా వచ్చిందని చెప్పి ఇదే కొండపైన కొన్నేళ్ల పాటు సుబ్బయ్య స్వామి యంత్ర ప్రతిష్ఠ చేసుకుని కొన్నేళ్ల పాటు అదే యంత్రానికి ప్రతిష్ఠ చేసుకుని ఉపాసన తీసుకున్నారు, దానికే పూజ చేసుకుంటూ. సో అట్లా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పళనిలో ఉండేలా దండాయుధపాణి స్వామి ఇక్కడ కూడా ఉండాలని చెప్పి ఈ కొండపైన విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో. సో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి విగ్రహం ఇక్కడే ఉంది. ఈ ఆలయం ఏర్పాటు చేసి ఒక పద్నాలుగేళ్ళు అయింది. అండ్ ప్రతి మంగళవారం ఇక్కడ ప్రత్యేక అభిషేకం జరుగుతుంది, పంచామృత అభిషేకం, విభూతి అలంకరణ ఉంటుంది. అండ్ ప్రతి నెల పౌర్ణమి నాడు సాయంత్రం గిరి ప్రదక్షిణ ఉంటుంది ఏడు గంటలకి.
ఆహా! హ్మ్.
అండ్ ఆడి ఆడకృతికి ఒకటి, ఇంకా అట్లా ఉత్సవాలన్నీ జరుగు జరుగుతూ ఉంటాయండి.
మంగళవారం ఉదయం ఎన్నింటికి స్వామి అభిషేకం?
తెల్లవారితే ఐదు గంటలకి అండి మంగళవారం, ప్రతి ప్రతి మంగళవారం ఉంటుంది.
ఆహా!
తెల్లవారితే ఐదు గంటలకి అయ్యేసరికి ఎనిమిది అవుతుంది.
ఓహ్!
అప్పటి వరకు అభిషేకం వాళ్ళు ఉంటారు. ఎనిమిది గంటల నుంచి ఇంకా సర్వదర్శనం స్టార్ట్ చేస్తారు.
ఆహా!
రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఉంటుందండి.
అభిషేకం ఎంత స్వామి?
అది ఫ్యామిలీకి వచ్చి పదహారు యాభై అండి టికెట్.
ఆ!
ముగ్గురు రావచ్చు. అండ్ ఏ విధమైన వస్తువులు కానీ నేను తీసుకురావాలని పని లేదు, అన్నీ అందులోనే ఏర్పాటు చేస్తాము. అండ్ ఏ మంగళవారం ఏ మంగళవారం చేసుకున్నా దాని ముందు వారం అండి. అంటే ఒక పదిహేను ఫ్యామిలీస్ మరికే సరిపోతారు ఫ్యామిలీ లోపల ప్రాంగణంలో. సో పదిహేను ఫిల్అప్ అయిపోయినాయి అంటే నెక్స్ట్ వారానికి వెళ్తుంది. ఇక్కడ ఇక్కడ మా ప్రధాన అర్చక స్వామి నెంబర్ ఉంటుంది. ఇక్కడ గణపతి స్వామి అని చెప్పాను కదండి, వాళ్ళ కుమారుడే ఇక్కడ ప్రధాన అర్చకులు, మా గురువు గారు, ఆయన శిష్యుడు నేను.
ఆ! ఆహాహా!
ఆయన నెంబర్.
చిరు చిరు కాబోలు.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాక మందు పెట్టి నీ యొక్క పూలతోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. బంగారు బిందెల్ల గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా. అభిషేకం చేసినాము గణనాదా, నీకు హారతులే ఇచ్చినాము గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. గంపల్ల కుడుములు గణనాదా, నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాదా, దీవించు గణనాదా. తెల్ల గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
దేవాది దేవుడవు గణనాదా, నువ్వు ఆది పురుషుడవు గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
దండాయుధం అంటే ఇదే కదా.
విద్యమా విఘ్నరాజు వయ గణనాదా. శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
வேலவா வேலவா வேல் முருகா வேலவா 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 வேல் முருகா வேல் முருகா வேலவா சண்முகா முருகா முருகா வேலவா சண்முகா முருகா முருகா வேலவா சண்முகா முருகா முருகா வேலவா சண்முகா முருகா முருகா வேலவா வேலவா வேல் முருகா வேலவா வேலவா வேல் முருகா வள்ளி மணவாள குஞ்சரி மணாள வள்ளி மணவாள குஞ்சரி மணாள வள்ளி மண குஞ்சரி மணாள வண்ணமயில் வாகன முருகா முருகா வண்ணமயில் வாகன முருகா முருகா வண்ணமயில் வாகன முருகா முருகா வேலவா முருகா வேலவா வேலவா வேல் முருகா சூராதி சூரா சுப்பிரமணிய தேவா சூராதி சூரா சுப்பிரமணிய தேவா ஷண்முகா சரவண முருகா முருகா ஷண்முகா சரவண முருகா முருகா ஷண்முகா சரவண முருகா முருகா వేలవా వేలవా వేల్మురుగా మురుగా వేలవా వేలవా వేల్మురుగా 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 వేలవా షణ్ముగా మురుగా మురుగా షణ్ముగా మురుగా మురుగా వేలవా వేలవా వేల్మురుగా వేలవా వేలవా వేల్మురుగా. వள்ளి మణవాళ కుంజరి మణాళ, వள்ளి మణవాళ కుంజరి మణాళ, కుంజరి మణాళ కుంజరి మణాళ కుంజరి మణాళ కుంజరి మణాళ వಣ್ಣమయ వాహన మురుగా మురుగా.